సనాతన ధర్మం ఎప్పుడు కూడా ప్రాణం లేని విగ్రహాలకు పూజ చేయమని చెప్పలేదు. ముప్పై రెండు ఆగమాల ప్రకారంగా నేను చెప్తున్నాను. ప్రాణం లేని ఒక శిలను శిల్పంగా చేసి ఆ శిల్పంలోకి సకల జీవకళలతో భగవంతుని ఆవాహన చేసిన తర్వాత, స్టెథోస్కోప్ తోటి చెక్ చేసిన తర్వాత, ప్రాణం వచ్చిందని నిర్ధారణ అయిన తర్వాత సర్వోపచారాలతో పూజ చేసిన ఘనత మనది. ప్రాణం లేని విగ్రహాలకు మనం పూజ.
అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబర్కాతు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, భూమి ఆకాశాల సృష్టికర్త, జనన మరణాలకు అతీతుడు, పాలకుడు, పోషకుడు, సమస్త లోకాలను అద్భుతమైన రీతిలో మానవ మేధస్సుకి అందనటువంటి విధంగా తయారు చేసిన సర్వలోకాల సృష్టికర్త అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర మహాశయులారా, వీడియో చూశారు కదా. సో విగ్రహాలని ఆరాధించకూడదు, ఎందువల్ల విగ్రహాలలో ఎటువంటి ప్రాణం లేదన్న విషయాన్ని ఆయన కాస్త డైరెక్ట్గా చెప్పేశాడు. సో ఇదే మాట ముస్లింలు చెప్పారనుకోండి, ఇంకా దాన్ని ఏం చేస్తారంటే, అరే అతను ముస్లిం ఏంది ఇట్లా చెప్తున్నాడు, అతను పట్టుకొని కొట్టండి అని చెప్పి ఇంకా అతన్ని ట్రోల్ చేసి అతను వదిలిపెట్టరు. సో ఇదే మాట నేను గత వీడియో చెప్పి ఇప్పుడే కూడా చెప్తాను, ఇదే మాట నేను పదకొండు సంవత్సరాల పది సంవత్సరాల నుంచి పదకొండేళ్ళ ముందు కానీ చెప్తే యాక్సెప్టబుల్. సో అప్పుడు మనం ముస్లిం కాదు కాబట్టి అప్పుడు ఏం చెప్పినా సో అతను చెప్పిన విషయంలో లాజిక్ ఉంది కదా అని ఆలోచిస్తారు. సో ఇప్పుడు కూడా ఒకసారి ఆలోచించండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తున్నాను, ఉదాహరణ. ఇక్కడ బీరువా కనపడుతుంది కదా వీడియోలో. సో ఇది ఇనుమ ఇనుపు ఇనుపుతోనే తయారు చేశారు. సో దీన్ని ఐరన్ ఏం చేశామంటే దీన్ని బాగా కరిగించేసి మనము ఒక ముద్దలాగా తయారు చేసాం నీట్గా. సో చేసిన తర్వాత దీంతో నేను ఒక చిన్న ప్రతిమని తయారు చేశాను, విగ్రహాన్ని తయారు చేశాను. సో తయారు చేసిన తర్వాత ఎవరన్నా అడిగితే, అయ్యా ఈ తయారు నేను ఈ విగ్రహాన్ని తయారు చేశాను, ఈ ప్రతిమని కష్టపడి తయారు చేశాను, నేను గొప్పవాడినా, నేను తయారు చేసిన ఈ విగ్రహం గొప్పదంటే ఏమంటాడు? అదేంటంటే మీరు గొప్పవారు, ఎందుకంటే మీరు తయారు చేశారు కాబట్టి మీరు గొప్పవారు. మీరు అనేది తయారు చేసి చేయకపోతే ఆ ప్రతిమ రాదు కదా. సో తయారు చేసిన వ్యక్తి గొప్పవాడు అని ప్రతి ఒక్కరు కూడా క్షుణ్ణంగా క్లుప్తంగా వెంటనే సమాధానం చెప్పడం జరుగుతుంది. అయితే సృష్టికర్త మనల్ని భూమి మరియు ఆకాశాలను సమస్త మానవులందరినీ తయారు చేసిన సృష్టికర్తన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు ఖురాన్ గ్రంథంలో సూర సఫాత్ ముప్పై ఏడవ సూర తొంభై ఐదు మరియు తొంభై ఆరు వాక్యాల్లో, కాల అతబుదూన మా తన్హితున్, ఏమిటి మీరు మీ స్వహస్తాలతో తయారు చేయబడిన శిలలను ప్రతిమలు మీరు ఆరాధిస్తున్నారా అన్నప్పుడు దానిలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తొంభై ఐదో వాక్యంలో ఇబ్రాహీం ఇస్లాం వారు అక్కడ ఉన్న ప్రజలకి ఇలాగే చెప్తున్నారు, వల్లాహు ఖలకకుం వమా తఅమలూన్, మీరు తయారు చేసి ఆరాధించే ప్రతిమలకు విగ్రహాలకి మరియు మీకు ఇరు పక్ష పక్షాల వారికి సృష్టికర్త అల్లా కదా, మరి అల్లాను కదా మీరు ఆరాధించాల్సింది అన్నాడు. చూడండి ఎంత బాగా చెప్పడం జరిగిందో. ఇప్పుడు అవి ఎక్కడి నుంచి వచ్చాయి దాన్ని కూడా అలా అంటున్నాడు సరే మాయిదా ఐదో సూరా నూట ఇరవై వాక్యంలో, లిల్లాహి ముల్కు సమావాతి వల్ అర్ది వమా ఫీహిన్ వహువ అలా కుల్లి షైఇన్ ఖదీర్. భూమిపైనున్న భూమిపైనున్న ప్రతి ఒక్క వస్తువు, అది రాయి, రప్ప, చెట్టు, పుట్ట, ఏదన్నా ఆకాశం పైన ప్రతి ఒక్క వస్తువుకి రాజ్యాధికారము కేవలము అల్లాహకు మాత్రమే ఉంది. ఎందువల్ల? తయారు చేసిన వాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కాబట్టి. సో ఈ ఏదైతే మనం ఒక ప్రతిమను తయారు చేసామో అది ఎక్కడి నుంచి వచ్చింది? ఒక రాయి నుంచి వచ్చింది, లేకపోతే ఒక లోహం నుంచి ఖచ్చితంగా వస్తుంది, భూమిలో నుంచి వస్తుంది ఆ లోహం అనేది. సో దానికి సమస్త మానవులకి ఇరు పక్షాల వారికి సృష్టికర్త ఎవరు? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. సో నేను చెప్పిన విషయాలు కాస్త ఆలోచించండి, ఎందుకంటే మిమ్మల్ని కించపరచాలి అన్నది నా ఉద్దేశం కాదు. మనమంతా కూడా పరస్పర ఆదం సంతానమే, రక్త సంబంధికులము. సో నేను చెప్పిన విషయాలు చెడుగా తీసుకోకుండా మంచిగా ఆలోచిస్తే నేను చెప్పిన విషయాల్లో మీకు ఏదో ఒకటి ఖచ్చితంగా అర్థమవుతుంది. లేదు అబ్బాయి ఇట్లా చెప్తున్నాడు విగ్రహాల గురించి, ఇంకోటి విగ్రహాలు నేను చెప్పింది కాదు, మీ వేద పండితులు చెప్పిన మాట నేను చెప్పాను. దయచేసి నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఎవరైతే వేద పండితులు ఉన్నారో వాళ్ళు చెప్పిన మాట నేను చెప్పాను. సో కాస్త మీరు ఆలోచించి ఖురాన్ గ్రంథం ఏదైతే ఉందో ఇది సమస్త మానవ గ్రంథం కాబట్టి ఇది ఒకసారి చదవండి. చదవడంలో తప్పులేదు కదా, మనం ఎన్నో పుస్తకాలు చదువుతూ ఉంటాము. సో ఒకసారి ఇది కూడా చదవండి, మనకి తెలుగు భాషలో కూడా అందుబాటులో ఉంది అల్హమ్దులిల్లాహ్. దీన్ని కూడా చదవండి. ఏమన్నా సందేహాలు ఉంటే మీ చుట్టుపక్కల ఉన్న మసీదులో ఉన్న ఇమాములు అడిగితే వాళ్ళు ఇన్షాల్లా మీ సమాధానానికి ఖచ్చితంగా నివృత్తి చేస్తారంటే వాటికి సమాధానం ఇస్తారు. నేను చెప్పిన విషయాలు కాస్త ఆలోచించి వింటారని, అదేవిధంగా ఆలోచిస్తారని నేను కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.